విశాఖలో నిర్వహించినటువంటి సిఐఐ సమ్మిట్ ఏదైతే ఉన్నదో పెద్ద ఎత్తున విజయవంతమైందనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నా. దాదాపు 13,25,000 కోట్లు పెట్టుబడులకు సంబంధించి 613 ఎంఓయూలు ఈ సమ్మిట్ ద్వారా ఒప్పందం చేసుకోవడం జరిగింది అనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నా. ఈ ఒప్పందాల ద్వారా రాష్ట్రంలో రాబోయేటువంటి రోజుల్లో దాదాపు 16,25,000 మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయనేటువంటి విషయం కూడా ఇక్కడ నేను ప్రస్తావిస్తూ ఉన్నా. రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ప్రభుత్వ వైఖరి కారణంగా ఈ రాష్ట్రం నుండి తరలి వెళ్ళిపోయినటువంటి పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో ఇతర రాష్ట్రాలకు, వారి తిరిగి రాష్ట్రానికి రావడానికి కూడా పెద్ద ఎత్తున ఒప్పందాలు చేసుకున్నారనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నా. సిఐఐ సమ్మిట్లో ఎంఓయూలు కుదిరాయి, పెద్ద ఎత్తున పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయి అంటే ఇవాళ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాల కారణంగా అనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తున్నాను. Double Engine Sarkar వల్ల అభివృద్ధి మరింత వేగంగా కొనసాగుతుంది అనేటువంటి ఏదైతే విషయాన్ని మేము పదే పదే ప్రస్తావిస్తున్నామో దానికి వాస్తవ రూపం ఇవాళ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి పూర్తిగా వెనకంజ వేసి ఉన్న పరిశ్రమలు కూడా బయట రాష్ట్రాలకి తరలించేటువంటి ప్రక్రియ నుండి ఇవాళ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వైఖరి ఏదైతే ఉన్నదో దాని కారణంగా మాత్రమే ఇది సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తూ ఉన్నాను.